హైదరాబాద్‌లో సంచలనంగా మారిన హైడ్రా కూల్చివేతలపై ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా పెద్ద చర్చ రచ్చ నడుస్తోంది. ఫామ్ హౌస్ యజమానుల్లో ఇప్పుడు దడ మొదలైంది. తమ ఫామ్ హౌస్లపై అలర్ట్ అయిపోతున్నారు రాజకీయ నేతలు, ప్రముఖులు. హైడ్రా దూకుడుతో ఫామ్ హౌస్ యజమానుల్లో టెన్షన్ కనిపిస్తోంది. తమ వరకు రాకుండా ఇప్పటికే కొంతమంది లాబింగ్ కూడా స్టార్ట్ చేశారు. మరికొందరు తమ ఫామ్ హౌస్లు ఎఫ్టీఎల్ పరిధిలో లేవని ముందే ప్రకటనలు ఇస్తున్నారు. ఇప్పటికే మరికొంతమంది కోర్టుల్ని కూడా ఆశ్రయించినట్టుగా తెలుస్తోంది. నిబంధనల ప్రకారమే తాము ఫామ్ హౌస్ లో నిర్మాణాలు చేపట్టామంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. దీనిపై కేటీఆర్ కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ముప్పై మీటర్ల వరకు ఎఫ్ఆర్ఎల్ నుంచి ముప్పై మీటర్ల వరకు ఏది కూడా కట్టొద్దని చెప్పి చట్టం ఉన్నది. ఆ చట్టం ప్రకారంగానే ఏదైతే వారు నిరూపిస్తున్నారో ఎక్కడ కూడా చట్టంని ఉల్లంఘించలేదు. ముప్పై మీటర్ల తర్వాతనే ఏమైనా కన్స్ట్రక్షన్ ఉంటే చేయడం జరిగింది. నేను ఛాలెంజ్ చేస్తున్నాను కేటీఆర్ని, అరే నువ్వు చెంచగాల ద్వారా ఎట్లయితే అప్పుడు ఈడీ రేటు చేపించినావో, ఇప్పుడు తప్పుడు వార్తలు పెట్టిస్తున్నావో ఎక్కడ కూడా నిరూపించలేవు. నేను ఇదే ఛాలెంజ్గా చెప్తున్నాను. మీ అందరూ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంత సాయం చేసిన సంగతి ప్రజలందరికీ తెలుసు. మీకు ఏదైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో నేను
మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రణీత, హైడ్రా దూకుడుతో ఫామ్ హౌస్ యజమానులు ఇప్పుడు టెన్షన్ మొదలైంది. కొంతమంది రాజకీయ నాయకుల దగ్గరికి లాబింగుల కోసం కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. అండ్ ఇదేదైతే హైకోర్టు స్టే ఇచ్చిందో జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి రేపటి వరకు కూల్చొద్దని, సో దీనికి సంబంధించిన సమాచారం ఏంటి? హైడ్రా అధికారులు ఏం చెప్తున్నారు దీని గురించి?
అయితే ట్రిపుల్ వన్ జీవో పరిధిలోకి హైడ్రా రాదన్నటువంటి అంశాన్ని ఈరోజు అడ్వకేట్ జనరల్ కోర్టుకు చెప్పారు. అయితే జన్వాడలో ఉన్నటువంటి సర్వే నంబర్ త్రీ డబల్ వన్లో ఉన్న ప్రదీప్ రెడ్డి ఫామ్ హౌస్ను కూల్చివేస్తామంటూ గత పద్నాలుగో తారీఖున, అంటే ఈ నెల పద్నాలుగో తారీఖున ఇరిగేషన్ శాఖ అధికారులు అక్కడికి వెళ్ళారు. సో అది ఎఫ్టిఎల్ పరిధిలో దీన్ని నిర్మించారు కాబట్టి దీన్ని కూల్చివేస్తామంటూ ఓవరాల్గా వారికి చెప్పారు. సో దీంతో ఏ క్షణమైనా కూల్చివేస్తున్నటువంటి భయంతో పిటిషనర్గా ఉన్నటువంటి బద్వేల్ ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు ఈ కేసు హియరింగ్ ని మొదలు పెట్టినటువంటి టైం నుండి హైడ్రా గురించి అనేక ప్రశ్నలు advocate general additional advocate general కి వేసింది. ప్రధానంగా హైడ్రాకు ఉన్నటువంటి లిమిట్స్ ఏంటి, దాని లీగల్ స్టేటస్ ఏంటో చెప్పాలంటూ కూడా హైకోర్టు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ని ప్రశ్నించింది. అయితే చెరువుల పరిరక్షణకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ హైడ్రాను తాము అభినందిస్తున్నాం, కానీ హైడ్రా ఏర్పాటులో హైడ్రాకు ఉన్నటువంటి పరిధులు ఏమిటి, ఏ ప్రతిపాదికల కింద హైడ్రాను ఏర్పాటు చేశారు, ప్రజెంట్ దాని అధ్యక్షతన ఎవరున్నారటువంటి పూర్తి వివరాలు కూడా అడిగింది.
Right,
దీంతో పాటు ఏ శాఖ కింద హైడ్రా వస్తున్నటువంటి విషయాన్ని కూడా హైకోర్టు కోట్ చేసింది. సో వీటన్నిటికీ సంబంధించి ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అన్ని వివరాలు కూడా సమర్పిస్తారని అడిషనల్ అడ్వకేట్ జనరల్ చెప్పారు. మరోవైపు మొత్తం ఈ ట్రిపుల్ వన్ జీవోలో ఉన్నటువంటి ఈ ఫామ్ హౌస్ ని రేపటి వరకు కూల్చి వేయకుండా చూడాలంటూ పిటిషనర్ తరపు న్యాయవాది కోరారు.
yes
దీంతో ఒక అండర్టేకింగ్ ఇవ్వాలని ప్రభుత్వం తరపు న్యాయవాదిని హైకోర్టు ప్రశ్నించింది. కానీ తను అండర్టేకింగ్ ఇవ్వలేను అనేటువంటి అంశాన్ని కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ హైకోర్టుకు చెప్పారు. అయితే మొత్తం ఈ హైడ్రాకి సంబంధించిన లీగల్ స్టేటస్ కావచ్చు.
రైట్ ప్రణీత, ప్రస్తుతం.